అంబటి రాంబాబు చేసిన అసభ్యకర వ్యాఖ్యలకు నిరసనగా తిరుపతి నియోజకవర్గంలో జరిగిన నిరసన కార్యక్రమంలో తుడా చైర్మన్, తిరుమల తిరుపతి దేవస్థానం ఎక్స్ అఫీషియో మెంబర్, తెదేపా తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి డాలర్స్ దివాకర్ రెడ్డి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పార్టీ శ్రేణులతో కలిసి నిరసన వ్యక్తం చేస్తూ అంబటి రాంబాబు తీరుపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ సందర్భంగా డాలర్స్ దివాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న వ్యక్తులు మాట్లాడేటప్పుడు సంస్కారం ఉండాలని, అంబటి రాంబాబు వ్యాఖ్యలు చేస్తుంటే ఆయనకి ప్రజాస్వామ్యంపై గౌరవం లేదని అర్థమవుతోందని మండిపడ్డారు. రాజ్యాంగబద్ధమైన పదవుల్లో పనిచేసిన వారు మాట్లాడేటప్పుడు కనీస విజ్ఞతని ప్రదర్శించాలని, నోటికొచ్చినట్లు మాట్లాడడం అంబటి రాంబాబు అహంకారానికి పరాకాష్ట అని విమర్శించారు. గతంలో ప్రజలు అధికారం నుండి దూరం చేసిన వైసీపీ నాయకుల్లో మార్పు రావడం లేదని, ఇలాంటి అసభ్యకర వ్యాఖ్యలు చేస్తే ప్రజలు తగిన రీతిలో బుద్ధి చెబుతారని హెచ్చరించారు. వ్యక్తిగత దూషణలు చేయడం మాని అభివృద్ధిపై మాట్లాడాలని, నోరు అదుపులో పెట్టుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని స్పష్టం చేశారు.